మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి మనిషికి ఎంతో కొంత అదృష్టం ఖచ్చితంగా ఉండాలి. ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా మనిషి మంచి స్థాయిలో ఉండాలంటే ఖచ్చితంగా అదృష్టం ఉండాలి. దాన్నే లక్ అంటారు. ఉదాహరణకు పోటీ పరీక్షల కోసం ఎంతగానో కష్టపడి చదువుతూ ఉంటారు. కొందరు ఆడుతూ పాడుతూ చదివేస్తూ ఉంటారు. చివరికి కష్టపడిన వాడికి వచ్చిన జాబ్ కన్నా ఆడుతూ పాడుతూ చదివిన వాడికే మంచి జాబ్ వస్తుంది. ఊహించని విధంగా మంచి స్థాయిలో ఉంటారు. ప్రస్తుతం చాలామంది జీవితాలలో ఇదే జరుగుతుంది. అన్నిటికీ లక్ ఉండాలి. కొంతమంది ఏ పని చేసినా వాడికి సక్సెస్ రాకపోగా నష్టం కలుగుతుంది. ఎందుకంటే వాడి బ్యాడ్ లక్. ప్రస్తుత కాలంలో అదృష్టమే మనిషి యొక్క స్థానాన్ని, స్థాయిని నిర్ణయిస్తుంది. ఇలాంటి అదృష్టం కలిసి రావాలంటే మీ నిత్య జీవితంలో ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించటం వలన మీకు ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టంగా కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకోవాలి, లేదా గోవు వెనుక భాగం చూడాలి మరియు సుమంగళి స్త్రీని చూడాలి. ఇలా చేస్తే ఆ రోజంతా మీరు చేసే ప్రతి పని మీకు కలిసి వస్తుంది. ఉదయం నిద్రలేవగానే కపిల గోవును చూస్తే మీకు విశేషంగా కలిసి వస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే పెరుగు లేదా నెయ్యి లేదా తెల్ల ఆవాలు, మారేడు కాయ, పూలమాల వంటి వాటిని చూసినా లేదా ముట్టుకున్నా మీకు బాగా కలిసి వస్తుంది. క్షవరం చేయించుకోవాలనుకునేవారు బుధవారం మరియు గురువారం మాత్రమే చేయించుకోవాలి. శనివారం, మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో క్షవరం చేయించుకోకూడదు. ఎప్పుడు పళ్ళు తోముకున్నా సరే తూర్పు లేదా ఉత్తరం వైపుగా ఉండి చేసుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. తలస్నానం చేయాలంటే సోమవారం, బుధవారం మరియు శనివారం మాత్రమే చెయ్యాలి. నిద్రపోవాలంటే మీ సొంత ఇంట్లో అయితే తూర్పు వైపు, అత్తవారింట్లో అయితే దక్షిణం వైపు, బంధువుల ఇంటికి వెళ్తే పడమర వైపుగా నిద్రపోవాలి. భోజనం చేసేటప్పుడు తూర్పు వైపుగా ఉండి చేయటం వలన మీకు అదృష్టం కలుగుతుంది. ప్రతిరోజు మీరు స్నానం చేసిన తరువాత రావి చెట్టు లేదా వేప చెట్టు లేదా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కరించుకుని ప్రదక్షిణలు చేయటం వలన అదృష్టం వేగంగా కలిసి వస్తుంది. నెల పొడుపును ఒక్కసారి చూడటం వలన ఊహించిన ధనయోగం కలుగుతుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించటం వలన మీకు అదృష్టం పట్టి మీరు చేస్తున్న ప్రతి పనిలో విజయం సాధించి అష్టైశ్వర్యాలు కలిగి ఆనందంగా గడుపుతూ ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.